Hello friends, welcome back to our channel. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు తీవ్ర స్థాయికి చేరుతున్న వేళ దేశ రక్షణ రంగంలో ఓ కీలక ముందడుగు పడింది. భారత నౌకాదళం పూర్తిగా అప్రమత్తతో సిద్ధంగా ఉన్న తరుణంలో guided missile destroyer I N S Surat చరిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. తొలిసారి గగనతలంలో వస్తున్న ఓ లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితంగా ఛేదించడంలో ఇది విజయవంతమైంది. ఈ ఘట్టానికి సంబంధించిన వీడియోను భారత్ నేవీ అధికారికంగా విడుదల చేసింది. సముద్రంపై తక్కువ ఎత్తులో సాగుతూ రేడార్ను తప్పించుకునే లక్ష్యాన్ని అత్యుత్తమ సమన్వయంతో నిర్వీర్యం చేయగలిగినట్లు వెల్లడించారు. టార్గెట్లు అంటే సముద్ర మట్టానికి సమీపంగా రేడార్లను మోసగించేందుకు నీటిపై ప్రయాణించే డ్రోన్లు, క్షిపణులు వంటివే. ఐఎన్ఎస్ సూరత్ అనేక రకాల మిలిటరీ ప్లాట్ఫామ్స్తో కలిసి పనిచేస్తూ లక్ష్యాన్ని ఖచ్చితంగా గుర్తించి ధ్వంసం చేసింది. దీనిలో భాగంగా medium range surface to air missile వినియోగించారు. ఇది లక్ష్యాన్ని సమర్థవంతంగా ఛేదించడంలో కీలక పాత్ర పోషించింది. ఇప్పటికే పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ మిలిటరీ ఒక నోటీసు టు ఎయిర్ మ్యాన్ నోటా విడుదల చేసి తాము ఉపరితల ప్రయోగ క్షిపణి పరీక్షలు చేపట్టబోతున్నట్లు ప్రకటించింది. ఈ పరీక్షలు రెండు రోజులు నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇదే సమయంలో ఐఎన్ఎస్ సూరత్ నిర్వహించిన సీ స్క్రీమింగ్ టార్గెట్ ఛేదన పరీక్ష విజయవంతమవడం విశేషం. సర్ఫేస్ టు సర్ఫేస్ క్షిపణులపై ఎంఆర్ఎస్ఏఎంలు సమర్థవంతంగా పనిచేసే సామర్థ్యాన్ని ఇందులో నౌకాదళం నిరూపించింది. భారత వాయుసేన శక్తిని ప్రతిబింబించే మరో ప్రధాన ఆధారంగా విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలోకి ప్రవేశించింది. ఈ విషయాన్ని ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా ధృవీకరించింది. ప్రస్తుతం ఇది కర్ణాటక రాష్ట్రంలోని కర్వార్ పోర్ట్ సమీపంలో గస్తీ కాస్తోంది. అధికారికంగా చెబుతున్న ఇది అనుకున్న ప్రణాళిక ప్రకారమే మోహరించబడిందని, కానీ పహల్గాం దాడి జరిగిన సమయంలో ఈ సమాచారం వెలుగులోకి రావడం గమనార్హం. భారత్ పాక్ ద్వైపాక్షిక సంబంధాలను భారత్ మరింతగా తగ్గించిన నేపథ్యం కూడా ఉంది. ఇదిలా ఉంటే భారత్లోని పాక్ పౌరులకు కేంద్రం మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. దేశంలో ఉన్న పాక్ దేశస్తులు భారత్ను విడిచి వెళ్లిపోవాలని సూచించింది. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడిని భారత్ తీవ్రంగా ఖండిస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడి వెనుక పాక్ హస్తముందని, సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దాయాది దేశంపై కఠిన చర్యలు తీసుకుంటోంది. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో బుధవారం సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ తీసుకున్న ఐదు సంచలన నిర్ణయాలు అమలుకు భారత్ వడివడిగా అడుగులు వేస్తోంది. వేగంగా చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా గురువారం పాక్ పౌరులకు జారీ చేసిన అన్ని వీసాలను భారత్ రద్దు చేసింది. వాటిలో వైద్య వీసాలు కూడా ఉన్నాయి. పాకిస్తానీలకు వీసా సేవలను నిలిపివేసింది. కొద్దిసేపటి క్రితం విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటన విడుదల చేసింది. పాక్ పౌరులకు చెల్లుబాటు అయ్యే అన్ని వీసాలను రెండు రోజుల్లో రద్దు చేస్తున్నట్టు తెలిపింది. ఆ దేశ పౌరులకు జారీ చేసిన అన్ని వైద్య వీసాలు మంగళవారం వరకు మాత్రమే చెల్లుబాటు అవుతాయని పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.